బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని, బీసీలనే ముఖ్యమంత్రి చేయాలని ఈ నడుమ బీసీలు జోరుగా లొల్లులు చేస్తున్న ముచ్చట ఎరుకున్నదే కదా. సెంటర్ వాళ్ళ మీదికి బీసీలకు అండగా తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు కూడా గలమెత్తిర్రు. ఇట్లా లొల్లులు కాకా మీద ఉండంగానే ఇప్పుడు గిట్లంటుండు టీపీసీసీ పెబ్బ మహేష్ కుమార్ గౌడ్ అన్న.
ఆ రైట్, ముచ్చటేందనేది అడ్డంగా చెప్తా గానీ ముందుగా అయితే తెలంగాణ షెయి పార్టీ పేపర్ ఏమంటుండవు పాలినర్రి.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ గౌడ్ గారు రేవంత్ గౌడ్ గారు
ఆగో ఆగో ఓ మహేష్ అన్న, గౌడు కాదే, ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు పుట్టిన పండుగని రెడ్డి సావును పట్టుకొని గౌడును చేసినవా ఎట్టనే? మర్చిపోయినవా లేకుంటే కావాలనే అనబడితివా?
రేవంత్ రెడ్డి గారిని రెడ్డిగా కాదు, ఒక బీసీ నేతగానే చూస్తూ ఉన్నాం మేము. అలాంటి లక్షణాలు, అలాంటి ఆలోచన, ఆ విధానం ఆయనలో ఉంది కాబట్టి నేను వారిని అందుకే రేవంత్ గౌడ్ గారిని సంబోధిస్తూ ఉన్నాను.
అచ్చా, అదా సంగతి. గౌడ్ అనగానే సీఎం సార్ కూడా మురిసిపోయినట్టుండు కదా. సెక్రటేరియట్ ముంగట సర్దార్ సర్వాయి పాపన్న బొమ్మను పెట్టేటందుకు శంకుబండలు బాతేటి కార్యానికి సీఎం సారు పెద్ద చుట్టం లెక్కనొచ్చిండు. కొబ్బరికాయలు కొట్టి పూజలు చేసినాక చక్కగా రవీంద్ర భారతిలో మీటింగు. గా మీటింగ్ లో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా సీఎం సార్ను రేవంత్ గౌడు అన్నాడు అన్నట్టు మహేష్ గౌడ్ అన్న. మరి గట్టెందుకు అన్నాడంటే సార్ను రెడ్డి లెక్కన చూడట్లేదాట, బీసీ బిడ్డగా చూసుకుంటున్నాం అనుకొచ్చిండు. అయితే ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కుర్దు షెయి పార్టీ వాళ్ళే సెంట్రల్ సర్కార్ వాళ్ళ మీదకి గలమెత్తిరు, ఢిల్లీలో ధర్నాలు కూడా చేసిర్రు. ఇగట్ట ఇప్పుడు సార్ మాట్లాడిన వీడియోను తీసి సోషల్ మీడియాలో పెట్టి పొట్టు పొట్టు తిప్పుతూరు కూడా నెట్టన్నలు.